Friends, welcome to Nellore అండి. ఈరోజు మనం తెలుసుకోవాల్సిందే bara shaheed darga స్వర్ణాల చెరువు రొట్టెల పండుగ అండి. ఇది మొహరం పర్వదినాలలో హిందూ ముస్లింలు కలిసి నెల్లూరు చెరువు bara shaheed darga వద్ద వివిధ కోరికలు కోరుతూ, నెరవేరని కోరికల కోసం మొక్కులు తీర్చుకుంటూ, రొట్టెలు ఇస్తూ పుచ్చుకుంటూ జరిపే ఈ పండుగను రొట్టెల పండుగ అంటారండి. ఈ రొట్టెల పండుగలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మూడు రోజుల పాటు జరిగే రొట్టెల పండుగలో పాల్గొనేందుకు దేశ నలుమూల నుంచి వేలాది భక్తులు పాల్గొంటారండి. అంతేకాకుండా ఇలాగే విద్యా రొట్టి, పెళ్లి రొట్టి, సౌభాగ్య రొట్టి ఇలా ఎన్నో రకాల రొట్టెలు ఇచ్చి పుచ్చుకుంటారు. వివిధ కోరికలకు సంబంధించి స్వీకరించుకున్న రొట్టెలకు బదులుగా తిరిగి మరుసటి సంవత్సరం ఒకటి రెండు రొట్టెలు చొప్పున ఈ స్వర్ణాల చెరువు వద్ద భక్తులకు పంచుతారండి. మిగిలిన వాటిని చెరువులో వదిలేస్తారు. ఇది ఉండగా దాదాపు పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఇస్లాం మత ప్రచారం కోసం వచ్చి సౌదీ నుంచి పన్నెండు మంది ఇరాక్ మల్ అనబడే వీరులు సంచరిస్తూ భారతదేశానికి వచ్చారు. ఆ సమయంలో కర్ణాటకలో హైదర్ అలీ పరిపాలన, నెల్లూరులో నవాబు పరిపాలన ఉండేదండి. వారు దేశంలో పర్యటిస్తున్నప్పుడు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం చెరువు వద్ద వారికి ఇస్లామేతరులకు మధ్య యుద్ధం జరిగిందండి. ఈ యుద్ధంలో తురక్ మల్ల ప్రాణత్యాగం చేశారు. అలా ప్రాణత్యాగం చేసిన వారిలో పన్నెండు మంది bara shaheed మొండేలను వారు వాహనాలుగా ఉపయోగించిన గుర్రాలు తీసుకుని వచ్చి నెల్లూరు నుంచి దర్గా మిట్ట నెల్లూరు చెరువు వద్ద పడేశారండి. ఆ మొండాలు భూమిలో కలిసి అక్కడే వారు సమాధులయ్యారండి. భక్తులు ఆ ప్రదేశంలో వారికి సమాధులుగా వరుసగా నిర్మి నిర్మించి ఆరాధించడం మొదలు.